జీవాధిపతి అయిన మంచి యేసయ్య, నీకు వందనాలు. మా ప్రియ దైవజనులు నాయన దూర ప్రాంతం నుంచి నాయన ఇదిగో నాయన సోల్మనయ్య గారిని ఈ స్థలానికి నువ్వు తోడుకొచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా ఇదిగో నాయన నీ బలమైన ఆత్మ అభిషేకము సంఘం మీద వచ్చిన ప్రతి సువార్త బృందం మీద మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రాంతాన్ని ప్రేమించి అయ్యా దాదాపుగా 200 కిలోమీటర్ల దగ్గరకు వచ్చారు. ప్రభా ఇదిగో నీ దాసుల యొక్క భారము ప్రయాస నాయన చాలా ఉన్నతమైనది. మా ప్రాంతం, మా ఏజెన్సీ ప్రాంతంలో నాయన ప్రతి ఒక్క రోడ్లు వరకు మాత్రమే వెళ్ళి నీ మాటలు చెప్తూ పంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. దేవా మా లోపల ప్రాంతానికి ఎవ్వరూ రాలేదు నాయన, నీ రక్షణ మాట వినబడట్లేదు. ప్రభా ఇదిగో నాయన అయా ఈ సాలో మినిస్ట్రీని ఇక్కడికి తోడుకొచ్చినందుకు నీకు కోట్ల కోట్ల వందనాలు దేవా. అయా ఈ సువార్త అంతా అయా ఇదిగో మా ప్రజలు రక్షించబడాలని, అయా ఇదిగో దైవజనులకు నువ్వు ఇచ్చిన భారము, సంఘ బిడ్డలకు మీరు ఇచ్చిన భారము, సువార్తీకరణలో ప్రతి బిడ్డకు నువ్వు ఇచ్చిన కృప వల్ల ఇంత దూరం నడిపించినందుకు వందనాలు. ప్రతి దాసులను వచ్చిన ప్రతి బిడ్డను రక్తకోటలో భద్రపరిచి ఈ సువార్తమానం నీ నామ మహిమార్థమై జరిగించుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
శోధన వేళ జయమునిచ్చును, శోధన వేళ జయమునిచ్చును. ఎంత మధురము యేసు వాక్యము, నా జీవిత కాలం.
దైవజనులు ఇక్కడ తీసుకొచ్చావు బాబు, నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయన ప్రభా, హృదయాన్ని తెరిచి నాయన నీకు మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు శక్తి గల నామంలో అడిగి వేడుకలు పొందుకుని ఉన్నాం పరమ తండ్రి.